హాయ్ అండి. ఈరోజు వీడియోలో శనగలతో ఒక డిఫరెంట్ రెసిపీ చేసి చూపిస్తున్నానండి. ఎప్పుడు మనం శనగలతో తాలింపు పెట్టుకుంటాం, అలానే దోశలోకి కూడా చేసుకుంటుంటాం కదా! అవే కాదండి, ఇలా రైస్ రెసిపీ కూడా చేసుకోవచ్చు. ఇంట్లో ఎప్పుడైనా సడన్గా కాయగూరలు ఏం లేనప్పుడు, ఏం తోచకపోతే అప్పటికప్పుడు లంచ్ బాక్స్లోకి చేసేసుకోవచ్చు. అలానే లంచ్ డిన్నర్లోకి కూడా హెల్తీగా తినేయచ్చు. జిమ్ చేసే వాళ్ళకి, వెయిట్ లాస్ వాళ్ళకి బెస్ట్ రైస్ రెసిపీ అండి. చాలా బాగుంటుంది. ఇలా చేసి పెట్టారంటే వారానికి రెండు మూడు సార్లు అడుగుతారు. ఈ రైస్ రెసిపీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు ముందుగా ఒక కప్పు వరకు శనగలు తీసుకొని ముందుగా నానపెట్టుకోవాలి. మీరు మార్నింగ్ లంచ్ బాక్స్లో చేసుకునేలా ఉంటే ముందు రోజే నైట్ నానపెట్టేసుకోండి. ఐదారు గంటలు నానపెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా ముందు రోజు నానపెట్టుకోవడం వల్ల మీకు లంచ్ బాక్స్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీ అయిపోద్ది. చూడండి, నేను లంచ్ బాక్స్లోకి చేస్తున్నానండి. ముందు రోజే నానపెట్టేసుకున్నాను. ఈ విధంగా శనగలు నానపెట్టుకోవాలి. ఇప్పుడు ఈ శనగల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలాంటి ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, బిర్యానీ ఆకు, చెక్క, ఇలాచీ, లవంగాలు ఇలా లైట్గా బిర్యానీ స్పైసెస్ వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకొని ఇలా పొడవుగా తరుక్కొని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాక ఫ్రై చేసుకోండి. రెండు వరకు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు ముందుగా నానపెట్టుకునే శనగలు వేసుకోవాలి. ఇలా శనగలు మొత్తం వేసేసుకున్నాక ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. పుదీనా కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. మీరు కారం ఎంత లైక్ చేస్తారో దాన్ని బట్టి కారం వేసుకోండి. చిటికెడు పసుపు, మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఇంకొక హాఫ్ టీ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే టూ స్పూన్స్ వరకు పెరుగు వేసుకోండి. పెరుగు వేయడం వల్ల శనగలు కూడా చాలా తొందరగా కుక్ అయిపోతాయండి. ఈ రైస్ తిన్నప్పుడు కూడా చాలా సాఫ్ట్గా ఉంటే శనగలు తిన్నప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇలా పెరుగు వేసుకొని మూత పెట్టి ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి.
ఐదు నిమిషాలు అయ్యాక చూడండి, ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు దగ్గరికి కుక్ చేసుకోవాలి. ఇదే టైంలో మీరు కావాలనుకుంటే ఫింగర్తో నలిపి ఒకసారి చెక్ చేసుకోవచ్చు. నాకైతే శనగలు చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయాయండి. ఇలా కుక్ చేసుకున్నాక ఇందులో వాటర్ వేసుకోండి. నేనైతే ఐదు నిమిషాల ముందే రైస్ నానపెట్టేసుకున్నానండి. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని ఒకసారి గరిటతో కలుపుకున్నాక ఈ వాటర్ని ఒకసారి బాయిల్ చేసుకోవాలి. చూడండి, వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మాత్రం ఇలా బాయిల్ అవ్వాలి. అప్పుడే మీరు రైస్ వేసుకోవాలి. నానబెట్టుకున్న రైస్ మొత్తం వేసేసుకోండి. ఇలా రైస్ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మీరు కావాలనుకుంటే ఇదే టైంలో సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకైతే సాల్ట్ కరెక్ట్గానే సరిపోయిందండి. ఇలా గరిటతో కలుపుకున్నాక కుక్కర్ మూత పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చేసాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ కొంచెం చల్లగా అయ్యి అప్పుడు మూత తీసుకోవాలి. వేడి మీద తీసుకుంటే రైస్ ముద్ద అయిపోద్దండి. చూడండి, కొంచెం చల్లగా అయ్యాక తీసుకుంటే రైస్ పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. శనగలు కూడా సాఫ్ట్గా బాగా కుక్ అయ్యాయి కదా. ఈ విధంగా కుక్ చేసుకుంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేనప్పుడు కూడా శనగలు ఉంటూ ఉంటాయి కదా, దోశలో కానీ తాలింపులో కానీ చేసుకుంటూ ఉంటాం. అప్పుడప్పుడు ఇలా రైస్ రెసిపీ కూడా చేసుకోండి, హెల్త్కి చాలా మంచిది. లంచ్ బాక్స్లోకి కూడా సింపుల్గా చేసి పెట్టేయచ్చు. చూసారు కదండి శనగలతో రైస్ రెసిపీ లంచ్ బాక్స్లోకి క్విక్ అండ్ ఈజీగా అయిపోద్ది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.